విశాఖపట్నంలో చాలా భూ కుంభకోణాలు విధ్వంసనం జరిగింది.
Yes sir, yes sir.
మీరు చాలా పోరాటం చేశారు. ఇప్పుడు దాని మీద ఇప్పుడు తీసుకున్న అదే చేంజ్ ఉంటుందా ఏవైనా?
సార్ సార్ ఇంకో కంటిన్యూషన్, రెండు సిట్లు ఉన్నాయి సార్, దీని కంటిన్యూషన్.
Okay.
మీ ప్రభుత్వంలో సిట్ వేశారు, మొన్న వైసీపీ ప్రభుత్వం సిట్ వేశారు, కానీ బహిర్గతం చేయలేదు. నలభై రెండు వేల కోట్ల భూములు అన్యాక్రాంతం అయిపోయింది. దీని మీద మీరు స్టాండ్ అండి. నెక్స్ట్
ఆల్రెడీ కేవలం విశాఖపట్నంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగినాయి. అది అందరు కూడా రిపోర్ట్ చేశారు, మీడియా మిత్రులు అందరూ కూడా రిపోర్ట్ చేశారు, బారింగ్ బ్లూ మీడియా. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ లో కూడా దానిపైన రివ్యూ చేశారు. మొన్న నిన్న దానిపైన రివ్యూ జరిగింది. వివరాలన్నీ ఇంకా ఫర్దర్ గా ఫైన్ ట్యూన్ చేసి డీటెయిల్స్ డెప్త్కి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ కి మన సిసిఎల్ఏ మన సిసిఎల్ఏ చైర్పర్సన్ మన సిసోడియా గారిని ఆ నివేదిక క్యాబినెట్ లో పెట్టమని ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. సో నెక్స్ట్ క్యాబినెట్ తర్వాత నేను దానిపైన చాలా స్పష్టంగా ఎన్ని ఎకరాలు ఎక్కడా ఎవడి పేరు ఎన్ని గిఫ్ట్ డీడ్ కింద జరిగినాయి, ఎందుకంటే ఎక్కువ శాతం గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేశారు. మొత్తం వివరాలు ఈరోజు మేము బయటకు తీసుకొస్తాం.
ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో పేరు చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి మనుషులు కూడా ఇక్కడ చాలా భూములు ఎనిమిది వందల ఎకరాల పైన లూటీ చేశారు.
అన్ని బయటకు వస్తాయి అన్న,
ఆ ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో అబాలిష్ చేస్తారా?
అన్ని బయటకు వస్తాయి. దాని తర్వాత నేను స్పందిస్తాను.
సార్, వైసీపీ నేతలు మీ పార్టీలో చేరడానికి రెడీ అయ్యారు.
ఎవరమ్మా?
రాజ్యసభలోకి వస్తే రాజ్యసభ సీట్ల సంఖ్య పెరుగుతుంది, కొంతమంది వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు, ఏమంటారు?
టైం will tell అన్న.
సార్, ఈ తల్లికి వందనం
ఏం Sakshi, any questions?
Sir
Any questions?
రైతులకు ఇస్తామన్న అన్నదాత సుఖీభవ ఎప్పుడు అందిస్తారని రైతులు అడుగుతున్నారు.
Hundred percent ఇస్తాం, ఎందుకు కంగారు? మీ నాయకుడు ఎన్ని రోజులు తీసుకున్నాడు ఇచ్చేదానికి? ఎన్ని సంవత్సరాలు ఎగ్గొట్టాడు? ఇయర్ తర్వాత సంవత్సరం తర్వాత ఇచ్చాడు స్వామి, రెండు సంవత్సరాల మధ్యలో ఎగ్గొట్టాడు స్వామి. ఏం కంగారు లేదు, ఇచ్చిన ఆరు హామీలు మేము కట్టుబడి ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు స్వామి. ఎన్డీఏ ప్రభుత్వం ఒకే ఒక నెల తీసుకుంది, వెయ్యి రూపాయలు పెన్షన్ పెట్టాం. వికలాంగుల పెన్షన్ డబుల్ చేశాం, మేము పెంచుతాం, ఇస్తాం, కంగారు లేదు.
సార్
అమ్మఒడి కాదు, తల్లికి వందనం తప్పనిసరిగా మేము అమలు చేస్తాం, డౌట్ వద్దమ్మా.
సార్ విశాఖ సార్ విశాఖలో లూలు మాల్ తేడానికి చాలా మటుకు ప్రయత్నించారు, అది ఆగిపోయింది. అది మరీ వస్తుందా అని సంకేతంలో ఉంది. ప్రజలైతే ఎప్పుడు ఊహించలేదు లూలు మాల్ అనేది విశాఖలో వస్తుందని గత ప్రభుత్వంలో అన్నారు, కానీ ఆగిపోయింది అది.
మీ మిత్రుని అడిగి ఎందుకు తరిమేశారు బా? ఇప్పుడు లూలులో చాలా బా వాళ్ళు ఇప్పుడు ఒకటి ఉందమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అన్ని నిర్ణయాలు రివ్యూ చేయండి, తొందరపడి గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరుత ఇవన్నీ మీరు ఉల్టా అంటే రివర్స్ గేర్ పరిపాలన చేయొద్దు, దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే మీరు చూస్తే ఎక్కడ అలా తొందరపాటు నిర్ణయం మేము తీసుకోలేం. కానీ గత ప్రభుత్వం తీసుకుంది. ఒక ఉదా రెండు మూడు ఉదాహరణలు ఇస్తాం. మొదటిది, ఎలాంటి డీటెయిల్స్ వెళ్లకుండా ప్రజావేదిక కూల్చేశారు. First decision of Y S Jaganmohan Reddy, ఎలాంటి డీటెయిల్స్ లేకుండా నోటీసులు జారీ చేయకుండా కూల్చేశారు. రెండో డెసిషన్, సింగపూర్ ప్రభుత్వంతో చర్చించకుండా, ప్రభుత్వం కంపెనీ కాదు, ప్రభుత్వంతో చర్చించకుండా ఏకపక్షంగా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేశారు. మూడోది లూలు ప్రాజెక్ట్. ఈరోజు సింగపూర్ ప్రభుత్వం ప్రతినిధులు కలిసేదానికి ఇతర రాష్ట్ర మంత్రులు లైన్ కడతారు, అలానే మనం క్యాన్సిల్. దాంట్లో వల్ల చాలా బాధపడ్డారు, మేము ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి రాము అని వాళ్ళు అనేసారు. సేమ్ థింగ్ లూలు కూడా చెప్పారు కదా, ప్రెస్ రిలీజ్ ఇచ్చారు, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల్లో మేము పెట్టుబడి పెడతామని ఆనాడు చెప్పారు. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. ఆ ప్రక్రియ ప్రారంభించాం, కానీ కొంచెం టైం పడుతుంది సార్.
విశాఖపట్నం మాజీ ఎంపీ విశాఖపట్నంలో ఇదే భూ కుంభకోణాలు యథేచ్ఛగా చాలా అక్రమాలు చేశాడు. ఆయన టీడీఆర్లు కానీ ఇతరత్ర దాని మీద ఏమైనా స్పెషల్గా కేసులు?
రాజారెడ్డి రాజ్యాంగం విశాఖపట్నంలో మొన్నటి వరకు నడిచింది. కిడ్నాపులు జరిగినాయి, అర్ధ రాత్రి రాత్రి మనుషుల్ని పిలిపించి భూములు లాగేసుకున్నారు. ఉదాహరణ దస్పల్లా భూములు, పోర్ట్లు కూడా లాగేసుకున్నారు. ఇలా ఇదే విధంగా ఆ పేపర్లో కూడా వచ్చింది. ఇట్లా అడ్డగోలుగా చేశారు. ఇప్పుడు ఒక హీరోయిన్ వ్యవహారం ఎలా జరిగిందో కూడా మనం చూసాం. మనం చూడండి, ఒక ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, ఒక మహిళని పద్దెనిమిది రోజులు ఎలా బంధించారో చాలా స్పష్టంగా ఆమె కూడా నిన్న మీడియా ముందర వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ విచారించాలి. చట్టాలంటే కనీసం భయం అని ఉండాలి, లేదంటే భక్తుని ఉండాలి. రెండు లేకపోతేనే దాని పేరు రాజారెడ్డి రాజ్యాంగం. So we will take action. Yes madam,
గ్రామాల భూ పరిష్కరణ అన్నారు కదా.
ఒక్క నిమిషం సార్, మేడం గారు అడుగుతున్నారు.
పంచగ్రామాల భూ పరిష్కరణ అది గత ప్రభుత్వం చేసే చెప్పారు.
అవునా మేడం? అవును మేడం, పాదయాత్రలో అది నేను ఇచ్చిన హామీ నాకు నాకు I'm very నాకు బాగా గుర్తుంది. అది చివరికి వచ్చినప్పుడు ఆ హామీ నేను ఇష్టం కూడా జరిగింది. హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఆల్రెడీ మేము అధికారులతో వర్క్ స్టార్ట్ చేయించాము. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము.
ఎస్సీ కార్పొరేషన్ లో నిధులు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అవును సార్ గురుగారు, హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తాం. కానీ నేను కూడా మిమ్మల్ని కోరేది కొంచెం సమయం ఇవ్వండి ప్రభుత్వానికి. ఒక్క నిమిషం దయచేసి అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో జీతాలు ఒకటో తారీఖు నాడు చెల్లిస్తే గొప్ప, పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తే గొప్ప. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు సండే కనుక ముప్పై ఒకటో తారీఖునే, అంటే ఒకటో తారీఖు సండే ఒక రోజు ముందలే ఇవ్వండి అని నేను క్యాబినెట్ లో చెప్పాను. సో అన్ని సెట్ చేస్తున్నాం, వ్యవస్థలన్నీ సెట్ చేస్తున్నాం, ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ చేయాలా, రోడ్లు కూడా వేయాలా, విశాఖపట్నానికి అభివృద్ధి పనులు చేయాలా, ఫ్లైఓవర్లు కట్టాలా, అండర్ పాస్లు కట్టాలా, అన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తాము. దాంట్లో భాగంగా ఆనాడు బీసీ వెల్ఫేర్ లోన్లు కానివ్వండి, ఎస్సీ సోదరులకి ఎస్సీ